విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం కొత్త ఎరుకుల వీధిలో ముత్యాలమ్మ గుడి ఎదురుగా రావి చెట్టు, వేప చెట్టు మొదలు ఓ మనిషి ఆకారంలో ఆడుకోవడానికి వెళ్లిన పిల్లలకు ఆ వింత ఆకారం కనబడడంతో అక్కడ ఉన్న వీధివాసులకి తెలియజేశారు. వాళ్లు వచ్చి చూడగా ఓ మనిషి ఆకారంగా కాళ్ళు, చేతులు, నేత్రాలు చాలా స్పష్టంగా కనిపించడంతో ఆ వీధివాసులు తల్లి వచ్చిందని అందరూ ఆనందం వ్యక్తం చేశారు. పంతులుకి కబురు పెట్టి అక్కడ పూజలు చేశారు. ఆ వింత ఘటన చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. పంతులు ఇది అర్ధనారీశ్వరుడు అని చెప్పడం జరిగింది. పంతులు పూజలు చేసిన తర్వాత ఆ ప్రాంతం గుండా ఎర్రని వస్త్రము కట్టడం జరిగింది.
నమః, శాంతాయ నమః, చంద్రసూర్యాయ నమః, శుద్ధ్యాయ నమః, జయ భూమిష్టాయ నమః, జాహ్నవే నమః, జనపూజితాయ నమః, శాస్త్రాయ నమః, శాస్త్రమాయ నమః, నిత్యాయ నమః.
13వ వార్డు బొబ్బిలి, మాది కొత్త ఎరుకుల వీధి. నా పేరు ఎలిషా. నిన్న ఉదయం పూజకని వచ్చాము. చెట్లో నుంచి తల్లి వచ్చింది. చిన్నపిల్లలు చూశారనమాట. అక్క అక్క గబగబా ఇక్కడ తల్లి వెలిచింది, రండి రండి అంటే మేము చూసాము. సోమవారం చిన్న పాప కనిపించింది. అది పంతులు గారు వచ్చేసరికి అది అర్ధనారీశ్వరులు అండి, ఇక్కడ పూజ జరిపించాలంటే ఈరోజు జరిపించాము మంగళవారం. ఉందండి, ఒక చెయ్యి ఎలా ఉందండి, ఒక కాలు నాట్యం చేసినట్టు ఉందండి.
నాట్యం చేసినట్టు
చిన్న రౌండ్గా కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, నోరు ఉంది. కానీ ఇప్పుడు పసుపు కుంకుమ వేసాం కాబట్టి కనిపించట్లేదు అది.
మాది 13వ వార్డు. నా పేరు గేదెల పైడమ్మ. ఇక్కడ మేము నిత్యం ఇప్పుడు మా 20-30 సంవత్సరాలు బట్టి ఈ తల్లిని కొలుసుకుంటున్నాం మా కులదైవంగా. ఈ మధ్య నిన్నే ఆ తల్లి మా కంటపడింది. అందువల్ల నేను డప్పులు అవన్నీ తీసుకొచ్చాం సంబరాలు చేద్దామని. పంతులు గారికి ఫోన్ చేసాం. అతను వచ్చి అర్ధనారీశ్వరుడు అని ఆ పంతులు గారు చెప్పారు. మీరు 3 సోమవారాలు 5 సోమవారాలు పూజ చేయండి అమ్మా, తర్వాత ఆ తండ్రి మీకు నిజ రూపం ఇస్తారని చెప్పారు. అందువల్ల ఈరోజు అన్ని కార్యక్రమం మేము పెట్టుకున్నాం.